అఖండ తాండవం ఆగిపోయింది. ఇది పైకి చూస్తే ఏదో ఒక సినిమా ఆగిపోయింది, ఆర్థిక పరమైనటువంటి విషయాల మీద అని కనిపిస్తూ ఉంటుంది. కానీ లోతుగా తవ్వి చూస్తే మాత్రం ఇప్పుడు టాలీవుడ్ ఎదుర్కొంటున్నటువంటి తీవ్ర సంక్షోభాలకి ఒక పతాక సన్నివేశంగా, నిదర్శనంగా దీన్ని చూడాలి. టాలీవుడ్ ఇప్పుడు పైన పటారం లోన లటారం అన్నట్లుగా పాన్ ఇండియా అంటూ వందల కోట్ల రెమ్యునరేషన్లు ఇస్తున్నాం హీరోలకు అంటూ రకరకాల ప్రచారాలతోటి అసలు ఈ గ్లామర్ ఫీల్డ్ని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నటులను కానీ సినీ పరిశ్రమను కానీ ఆకర్షించే స్థాయికి తెలుగు పరిశ్రమ వచ్చింది. ఇది ఒక రకంగా మనం గర్వకారణం అని చెప్పుకోవాలి. మరోవైపు చూస్తే కనుక అంతర్గతంగా ఈ సంక్షోభం తలెత్తడానికి ఈ హడావుడి, ఈ ధోరణి, వందల కోట్ల రెమ్యునరేషన్లు, నిర్మాణ వ్యయానికి వస్తున్నటువంటి ఆదాయానికి సంబంధం లేనటువంటి తీరు, కేవలం నటులు అనే వాళ్ళని పక్కన పెట్టేసి స్టార్లు మాత్రమే ఉంటారు తెలుగు పరిశ్రమలో అనే స్థాయికి సినీ పరిశ్రమలో నిర్మాతలు ఎదిగిపోవడము లేదా దిగజారిపోవడం, దీనివల్ల తెలుగు పరిశ్రమ అనేటటువంటిది గతంలో ఎంతో స్వర్ణయుగం, అంటే పాన్ ఇండియా గొడవ లేనప్పుడు స్వర్ణయుగం అనుభవించినటువంటి తెలుగు పరిశ్రమ ఈ రోజున ఏ రోజుకి ఆ రోజు అంటే సినిమా వస్తుందా లేదా, విడుదలవుతుందా లేదా, వందల కోట్లు బడ్జెట్ పెట్టినటువంటి సినిమాల పరిస్థితి ఏంటి అనే దుస్థితికి దిగజారింది. ఇప్పుడు అఖండ 2కు సంబంధించి చూస్తే ఏదో Eros international సంస్థకి 28 కోట్ల రూపాయలు ఈ నిర్మాతలు ఇవ్వాలి, దానివల్ల సినిమా ఆగిపోయిందంటూ తేలిగ్గా చెప్తూ ఉంటారు. కానీ ఈ సమస్య అనేటటువంటిది చాలా కాలం నుంచి వెంటాడుతుంది. నిజానికి మనం తెలుగు పరిశ్రమ 1940 నుంచి 2000 వరకు చూస్తే, అంటే 45, 55 సంవత్సరాల పాటు, అంటే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, కృష్ణంరాజు స్వామి ఇలా అంతమంది నటులు నటించినటువంటి సందర్భాల్లో 2000 వరకు కూడా సినిమా ఆగిపోతుంది అనేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు చూస్తే కనుక ప్రతి సినిమా కూడా గండంగా మారింది. దానికి ప్రధాన కారణం వాస్తవికమైనటువంటి వ్యయంతో సంబంధం లేకుండా, వాస్తవికమైనటువంటి ఆదాయంతో సంబంధం లేకుండా పరిశ్రమ హైప్ క్రియేట్ చేయడము, తర్వాత బడ్జెట్ పరిధులు పెంచడంతో విపరీతమైనటువంటి అప్పులతోటి సినిమా నిర్మాణం చేయడము, వాటిని ఒకే అవకాశం, ఎందుకంటే సినిమా విడుదలయ్యే ముందు మాత్రమే కట్టడి చేయగలిగితేనే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, లేదంటే విడుదలై ఫ్లాప్ అయినా లేదంటే తర్వాత లాభాలు వీళ్ళకి వచ్చేటటువంటి అవకాశం ఉండదు. కనుక ఖచ్చితంగా ఫైనాన్సియర్స్ అనేటటువంటి వాళ్ళు ముందుగానే పకడ్బందీ అగ్రిమెంట్లతో పాటు ఎంటర్ అవుతున్నారు. ఇది ఒక రకంగా టాలీవుడ్కి కళ్ళెం పగ్గాలు వేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. గతంలో తీసినటువంటి పెద్ద పెద్ద సినిమాలు పుష్ప కావచ్చు, కల్కి కావచ్చు, వీటన్ని సినిమాలకి కూడా ఈ సమస్య వచ్చింది. కానీ ముందుగానే డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్ల నుంచి నిర్మాతలు డబ్బుల్ని తాము సినిమా ఇస్తాము అంటూ అడ్వాన్స్డ్గా డబ్బులు తీసుకుని ఈ ఫైనాన్సియర్స్కి సెటిల్ చేయడం ఇదంతా జరిగింది. అంటే లాంగ్ పెండింగ్ పడేటటువంటి ప్రాజెక్టులకు మాత్రం నిర్మాతలు కోలుకునే పరిస్థితి లేదు. ఉదాహరణ ఇటీవల మనం హరిహర వీరమల్లు చూసాం. హరిహర వీరమల్లు బడ్జెట్ దాదాపు 4 రెట్లు, 5 ఏళ్ల కాలం ప్రాజెక్ట్ కొనసాగడంతో 4 ఏళ్ల పాటు 4 రెట్లు బడ్జెట్ పెరిగిపోవడం, నిర్మాత అయితే బయటపడేటటువంటి పరిస్థితి రత్నం లేకపోవడంతో స్వయంగా ఆ సినిమా రిలీజు సందర్భంలోనే సినిమా ఆగిపోతుంది అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ తన పర్సనల్ ప్రెస్టేజ్ని పణంగా పెట్టి మాట్లాడి సెటిల్ చేయడంతో ఆ సినిమా బయటకు వచ్చింది. ఇప్పుడు అఖండ తాండవానికి సంబంధించి చూస్తే కనుక చాలా పెద్ద ఎత్తునే ప్రయత్నాలు జరిగినాయి, కానీ బయటికి మాత్రం రావడం కష్టమైంది. అయితే సెటిల్ అవుతుంది, కానీ 28 కోట్ల గురించి అంటున్నారు, కానీ చాలా కాలం నుంచి ఈ సమస్య అనేటటువంటిది ఉంది. ప్రధానంగా ఈ భూమి అనేటటువంటి దాన్ని తెలుగు పరిశ్రమ సృష్టిస్తోంది. నిజానికి 200 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, 100 కోట్లు తీసుకుంటున్నారు, 300 కోట్లు వచ్చింది ఇన్కమ్, 600 కోట్లు వచ్చింది అనేది అంతా కూడా హైప్ క్రియేట్ చేయడం ద్వారా ప్రేక్షకుడిని ఆకర్షించడానికి, ఇంకా ఓటీటీ ప్లాట్ఫామ్తో బేరాలకి, వీటన్నిటికీ దృష్ట్యానే 400 కోట్ల బడ్జెట్, 500 కోట్ల బడ్జెట్ అంటూ ఓటీటీ బేరాలకి వీళ్ళకి ఎంత ఫ్యాన్స్ ఉన్నారు అనేటటువంటి దానికి. నిజానికి ఇప్పుడు టాలీవుడ్ పరిశ్రమ మీద ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన ఆరోపణ విమర్శ ఏంటంటే, హీరోలకి 200 కోట్లు 100 కోట్లు రెమ్యునరేషన్ చూపించినప్పటికీ దాన్ని కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే హీరోలు స్వయంగానే ఈ మ్యానిపులేషన్కి వాళ్ళు బడ్జెట్ని పెంచుకోవడానికి, తర్వాత తమ ఎక్కువ ఇస్తున్నారని చెప్పడానికి కూడా అంగీకరిస్తున్నారు అనే వాదన కూడా వినవస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పోటాపోటీ వాతావరణం ఎక్కువైపోవడం వల్ల ఒక 150 కోట్లు 200 కోట్లు హీరో అకౌంట్లో చూపించిన తర్వాత తొలి 3-4 రోజుల్లోని థియేటర్లన్నీ కిక్కిరిసిపోతున్నాయి, కలెక్షన్లు మొదటి రోజు రికార్డు బ్రేక్ చేసిందని చూపించడానికి కొన్ని సంస్థల ద్వారా టిక్కెట్లని గంపగొత్తుగా దాదాపు 20 నుంచి 30 కోట్ల రూపాయలు విలువైనటువంటి టికెట్లని గంపగొత్తుగా కొనుగోలు చేస్తున్నటువంటి వాతావరణం ఉంది. దానివల్ల హైప్ క్రియేట్ అవుతుంది తొలి 3 రోజుల్లోనే అంటూ సినీ పరిశ్రమలో జరుగుతున్నటువంటి గూడుపుటాన్ని కూడా చర్చకు వస్తుంది. అంటే హీరోలు 100 కోట్లు తీసుకున్నారంటే దాంట్లో మళ్ళీ 30 కోట్లు తమ సినిమాకి సంబంధించిన టికెట్లే కొనడానికి మరో పరోక్ష మార్గంలో పెద్ద పెద్ద కంపెనీల ద్వారా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అనేటటువంటి వాదన వినవస్తుంది. ఇప్పుడు అఖండ శివతాండవానికి సంబంధించి చూస్తే కనుక బాలకృష్ణ ఎందుకు అంటే అంత పెద్ద నటుడు, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, బాలకృష్ణ ఎందుకు ఈ సినిమా రిలీజ్ చేసుకోలేకపోయాడు? ఇది పర్సనల్ ప్రెస్టేజ్. నిజానికి నిర్మాతల మీద పెద్దగా చర్చ ఏమి ఉండదు. పవన్ కళ్యాణ్ అయినా బాలకృష్ణ అయినా చిరంజీవి అయినా ఎవరు నిర్మాతలు అనే చర్చ కంటే కూడా ఇది ఎక్కువగా హీరో ఎవరు అనేదే చర్చ జరుగుతుంది. ఒక్క రాజమౌళి విషయంలో మాత్రం డైరెక్టర్ మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ సినిమా ఆగిపోవడానికి ప్రధాన కారణం ఏంటి అనేది నిజానికి అఖండ మొదటి నుంచి కూడా కొంత వివాదమనే చెప్పాలి. అఖండ ఒక సంక్షోభ సమయంలో, కరోనా సమయంలో విడుదలై అనూహ్యమైన విజయాన్ని సాధించింది. నిజానికి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయనటువంటి స్థాయిలో అఖండ బాలకృష్ణ కెరియర్లోనే బిగ్గెస్ట్ గ్రాసర్, అంటే కలెక్షన్కి పరంగా అత్యధిక కలెక్షన్ సాధించినటువంటి సినిమాగా అఖండ నిలిచింది. దాంతో సెకండ్ పార్ట్కి చాలా ఉత్సాహపడ్డారు. అందులో కరోనా సమయంలో విడుదల కావడం, ఈ అఖండ ఎఫెక్ట్ తోటి తర్వాత వచ్చినటువంటి బాలకృష్ణ సినిమాలు కూడా ఒక రకంగా అంటే భగవంత్ కేసరి కావచ్చు, తర్వాత చూస్తే కనుక డాకు మహారాజు కావచ్చు, వీరసింహారెడ్డి కావచ్చు, ఇవన్నీ హిట్లు అవుతూ వచ్చాయి. దాంతో ఈ హైప్ బాగా పెరుగుతూ వచ్చింది. అప్పటి నుంచి అంటే akhanda 2 మొదలెట్టాలి, తీయాలని అనుకున్నప్పటికీ నిజానికి రవీంద్రనాథ్ రెడ్డి దీనికి సంబంధించి అఖండకి నిర్మాత. ఆయన ఒక రకంగా అప్పుడు బాలకృష్ణ మీద బెట్ చేసే, అంటే అంత వసూళ్లు వస్తుందో లేదో తెలియకుండానే ఖర్చు పెట్టి తీశాడు. దానికి 2 రెట్లు ఆయన ఆదాయం పొందగలిగాడు. దాంతో అఖండ 2 కూడా తానే ప్రొడ్యూస్ చేస్తానంటూ చాలా ఉత్సాహపడ్డాడు. ఆ మేరకు బాలకృష్ణ ఎంత అడిగినా ఇస్తాను, సినిమాలో షేర్ అడుగుతారా లేదంటే డబ్బులు ఎంత అడుగుతారు, 100 కోట్లు అడుగుతారా ఇస్తానని కూడా అప్పటి నిర్మాత అంటే అఖండ 1 నిర్మాత రవీంద్రనాథ్ రెడ్డి ఓకే చెప్పాడు. కానీ బాలకృష్ణకి ఉండేటటువంటి అప్లికేషన్స్ కొద్దీ ఇప్పుడు వీళ్ళు ఉన్నటువంటి ఆచంట గోపి, ఆచంట రామ్ వీళ్ళిద్దరూ నిజానికి విజయవాడకి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళు 15 ఏళ్ల పాటు అమెరికాలో ఉండి బాగా సంపాదించుకుని వివిధ వ్యాపారాలు రకరకాలు చేసి చాలా అంటే కోట్లాది రూపాయలు సంపాదించుకున్న తర్వాత సినీ పరిశ్రమ ఇష్టం కొద్దీ 2010లో విజయవాడ వచ్చేసి తర్వాత సినిమాకి సంబంధించి 14 reels పెట్టడము, వీళ్ళతోటి అనిల్ సుంకర చేరడంతో 14 reels అనే దాంతో సినిమాలు మొదలెట్టారు. దూకుడు సూపర్ హిట్ అవడంతో తర్వాత వీళ్ళు అంతా కూడా చాలా ముందుకు వెళ్ళాలని అనుకున్నారు. తర్వాత వీళ్ళలో అంటే ఒక సినిమా పెద్ద హిట్ అయినప్పుడు పార్ట్నర్స్ మధ్య విభేదాలు వస్తూ ఉంటాయి కామన్గానే. అనిల్ సుంకర్కి ఆచంట బ్రదర్స్కి విభేదాలు తేడా రావడము, గోపీరాములు వేరైపోవడము, అనిల్ సుంకర్ వేరైపోవడంతో వీళ్ళు 14 reels plus అని పెట్టుకుని మళ్ళీ సినిమా నిర్మాణంలో దిగడము, 1 నేనొక్కడనే మహేష్ బాబు తోటి, ఆగడు, ఈ రెండు మహేష్ బాబు తోటి తీసి చాలా దారుణమైనటువంటి ఆర్థిక పరిస్థితి, అంటే అట్టర్ ఫ్లాప్లు అయినాయి. తర్వాత బాగా దెబ్బతిన్నారు. దెబ్బతిన్న తర్వాత కూడా సినిమాలు ఏం తీసినా హిట్ అవనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో వీళ్ళకి తెలుగుదేశం బ్యాక్గ్రౌండ్, తెలుగుదేశం కుటుంబంలో సభ్యులుగా ఉండడము, తర్వాత చంద్రబాబు నాయుడు తోటి కూడా పెద్ద ఎత్తున పరిచయాలు ఉండడంతో అఖండ రిలీజ్ అయ్యి హిట్ అయిన తర్వాత ఈ అప్పులు ఊబి, తర్వాత నష్టాలు, తీవ్రమైన నష్టాలు, వీటన్నిటి నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా బాలకృష్ణ సినిమాలు అంటే వీళ్ళ అభిమానులు కూడా కావడం వల్ల బాలకృష్ణతో చేయించాలని ఒక రకంగా చంద్రబాబు నాయుడు తోటి ఒత్తిడి చేయించి బాలకృష్ణని అఖండ 2 ప్రాజెక్టు వాళ్ళకి ఇచ్చేటట్టుగా చేసుకోగలిగారు. అయితే ఈ నిర్మాత అంతకుముందు అఖండ తీసినటువంటి నిర్మాత తాను తీస్తాను అని చెప్పేసి వచ్చినటువంటి నేపథ్యంలో బాలకృష్ణ మధ్యవర్తిత్వం నడిపి నీకు అంటే నువ్వు పెట్టిన పెట్టుబడికి 2 రెట్లు వచ్చింది కదా, వాళ్ళకి అవకాశం ఇద్దాం, పరిశ్రమలో నిలదొక్కుకోవాలి, ఇప్పటికే నష్టపోయి ఉన్నారు, ఈ అఖండ 2 ప్రాజెక్టు వాళ్ళు చేస్తారంటూ నిర్మాతకి నచ్చజెప్పి అతన్ని పక్కన పెట్టి వీళ్ళకి అవకాశం ఇచ్చాడు. అది కేవలం పూర్తిగా పార్టీపరమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి అభిమానంతో బాలకృష్ణ జరిపినటువంటి దౌత్య ఫలితంగానే ఈ సినిమా అఖండ 2 అనేది ఈ ఆచంట గోపి, ఆచంట రామ్ 14 reels plus ప్రాజెక్టుగా వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు చాలా ఆనందించి బాలకృష్ణ ఇంకా అఖండ 2 అంటే మనం మొత్తం అప్పుల నుంచి బయటపడిపోతాము, ఏదైనా సరే మనం ఈ దెబ్బతోటి అంటే కోలుకుంటామని భావించారు. అప్పటికే ఈరోస్ కంపెనీ అంటే ఈరోస్ లిమిటెడ్కి సంబంధించి ఈరోస్ ఫైనాన్షియర్స్ క్లబ్ నిర్మాతలు వాళ్ళతోటి వీళ్ళకి ఒప్పందం ఉండడము, తర్వాత ఈ అఖండ 2ని చూపించి భారీగానే దాంట్లో కూడా భాగస్వామ్యం అంటూ రకరకాల రూపాల్లో అంటే భాగస్వామ్యానికి మాత్రం కొంచెం వీలు పడినటువంటి పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు హీరోస్ వాళ్ళు భాగస్వామ్యానికి ముందుకు వచ్చినప్పటికీ బాలకృష్ణ పెట్టినటువంటి ఒక మెలిక ఏంటంటే, నిజానికి ఈ సినిమాని మీకు తీసుకొచ్చి పెడుతున్నాను, నాకు రెమ్యునరేషన్ అక్కర్లేదు, అయితే నా కుమార్తె, చిన్న కుమార్తె తేజస్వి కో ప్రొడ్యూసర్ అంటే సహనిర్మాతగా ఉంటారు, వచ్చినటువంటి లాభాల్లో ఈ మీకెంతో ఆమెకు కూడా అంత, అంటే తనకి కూడా అంత అన్నట్లుగా మాట్లాడుకుని రెమ్యునరేషన్ తోటి సంబంధం లేకుండా సహనిర్మాతగా తన చిన్న కుమార్తెను పెట్టడము, దాంతో ఈ దీంట్లో అంటే వీళ్ళు పెట్టుబడి అంతా వీళ్ళు పెట్టాలి, రెమ్యునరేషన్ లెక్కలో చూస్తే కనుక తేజస్వినికి మిగతా వాటా వస్తుంది. ఈ నేపథ్యంలో boyapati శ్రీను అంటే నిజానికి అతను 1 రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 3 రూపాయలు ఖర్చు పెట్టించడం, 1 కోటి ఖర్చు పెట్టాల్సిన చోట 3 కోట్లు ఖర్చు పెట్టించడం, అంటే గతంలో అంటే అఖండ 1కి వచ్చినటువంటి విజయాన్ని చూసుకుని ఇది పాన్ ఇండియా స్థాయిలో తీయాలి, భారీగా ఖర్చు పెట్టాలి, ఎక్స్ప్లోడ్ అయిపోవాలి, అంటే విజువల్ వండర్ సృష్టించాలంటూ ప్రొడక్షన్కి సంబంధించినటువంటి సెట్టింగ్లకు సంబంధించి కానీ ఇతరత్ర విదేశాలు తీసుకెళ్ళడం కానీ ఇవన్నీ చేస్తూ నిజానికి ప్రొడక్షన్ కాస్ట్ను కూడా భారీగా పెంచేసినటువంటి నేపథ్యం. నిజానికి బాలకృష్ణ సినిమాలకి సాధారణ పరిస్థితుల్లో చూస్తే కనుక 50 కోట్లు మాత్రమే బడ్జెట్ అవుతుంది, కానీ దీనికి 130 నుంచి 150 కోట్లు బడ్జెట్ అయింది అనేది లెక్కలు అంచనా. దీంతో ఈ సినిమాకి సంబంధించి 80 కోట్ల వరకు కూడా అప్పుల్లో కూరుకుపోయారు నిర్మాతలు. కేవలం Eros international దగ్గర ఉన్నటువంటి 28 కోట్లు అది వేరే ఖాతా అయితే దీనికి సంబంధించి అప్పుల్లో ఉన్నారనేటటువంటి. అయితే ఒక్కదాని విడుదలైతే కనుక 300-400 కోట్లు వచ్చేస్తాయి, రికార్డు బద్దలు కొట్టేస్తాం, బయటపడిపోతామని ఆశించారు. మిగిలినటువంటి ఫైనాన్సర్స్ అప్పులు ఇవన్నీ ఉన్నప్పటికీ బాలకృష్ణకు ఉండేటటువంటి ఇమేజ్ దృష్ట్యా విడుదలైన తర్వాతే తీసుకుంటామంటూ మిగిలిన వాళ్ళని ఒప్పించగలిగారు. కానీ Eros international వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చెన్నైకి చెందిన వాళ్ళు, గతంలో 10 ఏళ్ల నుంచి 28 కోట్ల వివాదం ఉండటంతో వాళ్ళు ఇప్పుడే బిగబట్టాలని బిగబట్టడం, అందులోని ఈరోస్ని పెద్ద ప్రధాన భాగస్వామిగా చేయకపోవడంతో ఈ నిర్మాణంలో ఖచ్చితంగా ఇప్పుడే రాబట్టుకోవాలని వాళ్ళు రంగంలో దిగడంతో మద్రాస్ హైకోర్టు స్టే ఇస్తూ సినిమాని నిలిపేయాలి, వీళ్ళు డబ్బులు చెల్లించాలంటాం. దీంతో ఏదో ఒక పంతాల పట్టింపుల వ్యవహారంగా ఆ సినిమా ఆగిపోయింది. కానీ ఎంతటి సంక్షోభం ఉంది, ఎంతటి ఆర్థిక దుస్థితిలో పరిశ్రమ ఉంది, నిర్మాతలు అవసరానికి మించి ఎంత ఖర్చు పెడుతున్నారు, తమకి సంబంధం లేనటువంటి పార్ట్నర్షిప్లు కూడా ఒప్పుకోక తప్పనటువంటి పరిస్థితి ఎలా ఏర్పడుతుంది, అత్యాశకు పోయి తాము ఎలా నిండుగా మునిగిపోతున్నారు అనే దానికి శివతాండవం నిలుపుదల అనేదాన్ని ఒక ఉదాహరణగా చూడాలి. ఇలాగే పెద్ద హీరోలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు అన్నింటిలోనూ కూడా చివరి క్షణం వరకు తీవ్రమైనటువంటి ఆర్థిక మానసిక సంక్షోభాన్ని నిర్మాతలు ఎదుర్కొంటున్నారు. అయితే చివరి దశల్లో ఒప్పందాలు కుదుర్చుకోవడము, అయితే వీళ్ళకు ఉండేటటువంటి క్రేజ్ దృష్ట్యా డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు పెద్ద మొత్తాలు అడ్వాన్స్లు ఇవ్వడంతో ఆ ఫైనాన్సర్స్ చెల్లించడము రావడం. అయితే ప్రాజెక్టు 3-4 ఏళ్ల పాటు పట్టినప్పుడు మాత్రం దాదాపు నిర్మాణ వ్యయానికి రెట్టింపు ఫైనాన్సియర్స్కే వడ్డీల రూపంలో చెల్లించాల్సి వస్తుంది. ఈ దుస్థితి అనేటటువంటిది పరిశ్రమను వెన్నాడుతోంది అంటూ ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఖచ్చితంగా దీన్ని సర్దుబాటు చేసుకోకపోతే కనుక శివతాండవంతో ఒక్కదానితో ఆగిపోదు, భవిష్యత్తు కూడా ఇలాంటి సమస్యలు మళ్ళీ పునరావృతమయ్యేటటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి.